అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను నిన్న చెప్పాను కదండి, రేషన్ డీలర్ల నియామకానికి నోటిఫికేషన్ అయితే రెండు జిల్లాల్లో వచ్చిందని. అయితే ఈరోజు మరో జిల్లాలో ఒక చోట అయితే రావ రావడం జరిగిందండి, రెవెన్యూ రెవెన్యూ డివిజన్లో. సో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రతి జిల్లాకి కూడా పోస్టులు అయితే వస్తున్నాయి. దగ్గర దగ్గరగా రెండు వేల చిల్లర పోస్టులు కదా. అయితే జిల్లా జిల్లాకి కూడా ఒకేసారి విడుదల అయితే చేయట్లేదు, ఏ జిల్లాకి ఆ జిల్లాకే అయితే విడుదల చేస్తున్నారు. ఈ అప్లికేషన్ మీరు ఆన్లైన్ అనుకుని చాలా మంది లింక్ అయితే అడుగుతున్నారండి. సో లింక్ అయితే కాదండి ఇది. మీరు ఆఫ్లైన్ లోనే అప్లికేషన్ సంబంధించిన ఫామ్స్ అన్ని తీసుకొని అక్కడ మీ దగ్గరలో ఉన్న రెవెన్యూ ఆఫీస్కి అయితే పట్టుకెళ్ళి అక్కడ ఇవ్వాలండి. మీకు ఏ రెవెన్యూ డివిజన్ నుంచి అయితే నోటిఫికేషన్ ఇచ్చారో ఆ రెవెన్యూ డివిజన్కి వెళ్ళి మీరు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఓన్ గా ఆన్లైన్ లో చేసుకోవడానికి అయితే ఉండదు. రికమెండేషన్ ఎవరిని కలవాలి అని అడుగుతున్నారు. రాజకీయ పెద్దల్ని కలిస్తే మేబీ పని అయ్యే అవకాశం ఉంటుందండి. అది మీ ఇష్టం. ఎక్కడికి రికమెండేషన్ లేకుండా పోస్టులు రావు. కానీ ఇది ఎగ్జామ్ ద్వారా అండి. సో రికమెండేషన్ ఉన్న ఎగ్జామ్ లో కూడా పాస్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఎగ్జామ్ లో ఎవరైతే పాస్ అవుతారో అందులో వాళ్ళకి నచ్చిన క్యాండిడేట్స్ కి ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు బాగా కష్టపడి కొంచెం ఎగ్జామ్ ని నీట్ గా రాసుకుంటే మీరైతే ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే నేను తెలియజేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి ఇది ఎన్టీఆర్ డిస్టిక్ ఉంది కదండి, అక్కడైతే తిరువూరులో అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. మొత్తం వచ్చేసి మనకి ఆ ఇరవై రెండు ఖాళీలు అయితే ఇచ్చారండి తిరువూరు నుంచి. ఇక్కడ తిరువూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో అయితే మనకి రేషన్ డీలర్ల నియామకానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి ప్రభుత్వం. సోమవారం నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. రవి రెవెన్యూ డివిజన్ పరిధిలోని రెడ్డిగూడెం, గంపలగూడెం, తిరువూరు, ఏ కోడూరు, విసన్నపేట మండలాల్లో గతంలో ఖాళీగా పదమూడు, కొత్తగా మంజూరైనవి తొమ్మిది. అయితే మొత్తం కలిపి రేషన్ దుకాణాలు రిజర్వేషన్ పద్ధతిలో, ఇందులో రిజర్వేషన్ ఉందండి, కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, అదొకటి అయితే గుర్తుపెట్టుకోండి. ఈ అప్లికేషన్ అయితే మీరు అర్హులైన అభ్యర్థులందరూ కూడా ఐదో తేదీ లోపు అయితే తిరువూరు ఆర్డీఓ కార్యాలయంలో దరఖాస్తుని అయితే అందజేయవలసి ఉంటుందండి. సో ప్రతి ఒక్కరూ అలర్ట్ గా ఉండి అప్లికేషన్ అయితే ఇవ్వండి. రికమెండేషన్ కన్నా ముందు ముఖ్యం మీరు ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఎగ్జామ్ లో మీరు టాపర్ వస్తే టాపర్స్ కి ఎవరు కూడా కంపల్సరీ తీయరు పోస్ట్. ఎవరు కొన్ని ఒక ఫైవ్ ఓ టూ ఓ రికమెండేషన్ చేస్తారు, మిగతావన్నీ టాపర్స్ కే వదిలేస్తారు. సో మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటే కంపల్సరీ మీరైతే సక్సెస్ అవుతారు. సో ప్రతి జిల్లాకి కూడా విడుదల చేస్తున్నారండి. ఒక రెండు రోజులకు ఒకటి, రెండు రోజులకు ఒకటి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ నెల ఈ నెల ప్రస్తుతానికి నిన్న నుంచి స్టార్ట్ అయినాయండి. మీకు వచ్చే నెల ఐదో తారీఖు, డిసెంబర్ ఐదో తారీఖులో అయితే క్లోజ్ అయితే అయిపోతాయి. ఒక చిన్న ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎవరైనా అర్హులైన అభ్యర్థులు ఉంటే మీరైతే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి ఆ డాక్యుమెంట్స్ చెప్పాను కదండి మీకు, టెన్త్ క్లాస్ చదువుకుంటే సరిపోద్ది. ఇదైతే అన్ని పల్లెటూర్లే కాబట్టి, విలేజెస్ కాబట్టి టెన్త్ క్లాస్ అయితే సరిపోతుంది. కంపల్సరీ ఒరిజినల్స్ అయితే ఉండాలండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో మీరు చూపించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు.
కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డ్ కూడా మీకు కంపల్సరీ అయితే ఉండాలి. మీరైతే ఖచ్చితంగా ఆహ్, విద్యా వాలంటీర్లుగా గాని, విద్యా వాలంటీర్లు అండి, వాలంటీర్లు కాదు, చాలా మంది సరిగ్గా వినట్లేదు. విద్యా వాలంటీర్లు స్కూల్స్ లో చేస్తారు కదా గవర్నమెంట్ తరఫున. సో వాళ్ళకి గాని, అంగన్వాడీ టీచర్లకు గాని, ఆశా వర్కర్లకు గాని ఎటువంటి అవకాశం అయితే గవర్నమెంట్ అయితే కల్పించట్లేదండి. సో మిగతా వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ చదువుకునే వారికి కూడా ఈ అవకాశం అయితే లేదు. Thanks for watching. Bye.